దేవుని అన్నప్రసాదం భోజనాల కార్యక్రమం అయిపోయిన తర్వాత
మా వారు పనిచేసే కంపెనీ బ్రాంచెస్ ఇక్కడ ఉండడంతో అప్పుడప్పుడు అయితే రావడం అయితే జరుగుతుంది కాండ్లా. ఇంకా కాస్త కొంత ఆఫీస్ పని ఉంది కాబట్టి విడిచిపెట్టి వెళ్ళారు. ఈలోగా నేను గుడికి ఎప్పుడు వచ్చినా సరే దేవుని దర్శించుకుని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయే వాళ్ళము.
గుడికి
ఈసారి అయితే కమ్యూనిటీ హాల్ పైన భోజనాలు ఏర్పాటు చేయడము, ఇంకా అలాగే కింద మీద అయితే పెట్టారు. అయినా సరే ఇంకా మేము మీద భోజనం చేయడంతో ఇంకా ఆ పైన టెర్రస్ పైన ఒకసారి చూసొద్దాం, ఎప్పుడు వెళ్ళలేదు అన్నట్టయితే మీదకైతే వెళ్ళాను. వెళ్ళేటప్పటికి ఇంకా ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి, కాలు అయితే కాలుతున్నాయి. రెండు నిమిషాల కోసం అయితే వీడియో అయితే ఇలా తీస్తా. ఇంకా ఇక్కడ నుండి చూస్తే కేపీటీ పోర్ట్ ఏరియా అంతా మొత్తం బాగా కనిపిస్తుంది.
ఇక్కడ మాత్రం
చాలా చల్లగా గాలి పెద్దగా వీస్తూ గాలి సౌండ్ కూడా ఈ వీడియోలో అయితే వినగలుగుతారు. ఇంకా గుడి వెనకాల పెద్ద లైట్ హౌస్, పక్కనే చర్చ్,
చిన్న స్కూలు, ఇంకా ఎదురుగా అయితే పెద్ద శివలింగం, ఇంకా మధ్యలో అండి గుడికి ఎదురుగా మేము క్వార్టర్స్లో మూడో తల్లో పైనుండి చూస్తే ఇంకా మొత్తం ఇక్కడ వ్యూ అంతా బాగా కనిపించేది. ఇంకా అప్పటి రోజుల్లో అయితే ఇంకా జనాభా ఎక్కువ ఉండేవారు, ఇంకా తెలుగు వారితో చాలా సందడిగా బాగుండేది. ఇంకా ఇప్పుడైతే బాలాజీ గుడి మాత్రం ఇలా చివరిగా మా వారు కూడా ఇంకా వచ్చేసారు.
మిగిలిపోయింది.
ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాము. నెక్స్ట్ వ్లాగ్లో అయితే ఇక్కడ ఉన్న హైవే బ్రిడ్జ్.